Welcome to hashtag U. కులగణకు సంబంధించి కులగణన సర్వే సరిగా జరగలేదని చెప్పి ప్రతిపక్షాలు అలాగే కొన్ని సంఘాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే దీనిపై మాతో మాట్లాడడానికి మాజీ పిసిసి అధ్యక్షులు అలాగే సీనియర్ నాయకులు Congress సీనియర్ విహెచ్ హనుమంతరావు ఉన్నారు. చెప్పండి, కులగణన సరిగా జరగలేదని చెప్పేసి ప్రతిపక్షాలు కొన్ని సంఘాలు అంటున్నాయి.
సంఘాలు ప్రతిపక్షాలు చాలా అడిగినాయి కాబట్టి ఇవాళ కమిటీ మెంబర్స్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే పేరు నమోదు చేయలేదో పద్దెనిమిది నుంచి ఫిబ్రవరి నుంచి పదహారు పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు, అంటే that means ఎవరికైతే అవకాశాలు రాలేదని ఏదైతే ఆర్గనైజేషన్స్ అనుకో పొలిటికల్ అనుకో, దానికి ఒక మంచి నిర్ణయం తీసుకుని దాని మీద అందరూ కూడా రాయిస్తే రేపు జరగబోయే ఇలా వాళ్ళు క్లియర్గా ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు పర్సెంట్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం, అసెంబ్లీలో బిల్ పెడతాం, బిల్ పాస్ చేస్తాం అంటున్నారు. దీంతో పాటు ఎవరైతే రాలేదని త్రీ పాయింట్ వన్ మంది రాలేదంటున్నారు కదా, వాళ్ళు కూడా చేసుకుంటే ఎవరికి కూడా అపోహలు ఉన్నాయనేది నా ఉద్దేశం.
సో కులగణనకు సంబంధించి అయితే రీసర్వే ఇప్పుడు ప్రభుత్వం చేయాలని నిర్ణయిస్తుందో, సో దానికి అంటే సరిగా చేయలేదా ఇంతకుముందు అని అనుకోవచ్చా?
ఇంతకుముందు చేసింది దాని గురించి మాట్లాడడం మేము చేస్తున్నాం. రాహుల్ గాంధీ ఇచ్చింది దేశంలో ఎక్కడ జరుగుతుంది అదెందుకు చెప్పారు? దేశంలో ఇవ్వడం చేసిండా కులగన? నరేంద్ర మోడీ పదేళ్ళు ఉన్నాడు, చేసిండా? ఇక్కడ చేస్తున్నాడు. దీన్ని నరేంద్ర మోడీకి చిత్తశుద్ధి, బీఆర్ బీజేపీకి చిత్తశుద్ధి దేశం మొత్తంలో నడిపిస్తే అప్పుడు నిజంగా న్యాయం. ఇక్కడ చేసి దాని మీద రోజు మాట్లాడకంటే ఇవాళ చేస్తున్నాం, చేసి దానికి ఏదన్నా ఉన్నది కూడా మేము ఇవాళ అవకాశం ఇస్తున్నాము. మేము మొండిగా లేదు, మేము చెప్పింది వినలేదండి. మిగతా వాళ్ళు కూడా కులగణలో ఇన్వాల్వ్ కావాలి, చేసుకోమని కోరుతున్నాం.
ఇప్పుడు సోనియా గాంధీ కూడా ఏంటంటే మొత్తం అన్ని అన్ని సంబంధించిన రాష్ట్రాలు కులగణన జరగాలనే ఒక డిమాండ్ ఉంది. సో అది మరి బీజేపీ సపోర్ట్ చేయట్లేదా?
ఆ బీజేపీ ఎందుకు చేస్తుందండి? వాళ్ళ కీరియా కులగణకు వ్యతిరేక వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా దాని మీద ఎందుకు మాట్లాడారు? అది తప్పు అంటున్నారు, మీరెందుకు చేస్తలేరని వాళ్ళని అడుగుతున్నారు. ఇప్పటికన్నా చిత్తశుద్ధి ఉంటే యావత్ భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నాడు కదా, అన్ని రాష్ట్రాలలో పెడితే మీకు కూడా మంచి పేరు వస్తుందని కోరుతున్నాను.
సో బీసీలకు సంబంధించి చూసుకుంటే బీసీ కులగణనకు సంబంధించి నలభై రెండు పర్సెంట్ కావాలని కొన్ని కొన్ని సంఘాలు చెప్తున్నాయి సార్, దీన్ని ఎట్లా చూడొచ్చు?
అరే దానికి మేము నేనే ఉన్నా కదా, డిక్లరేషన్ పది జిల్లాలు తిరిగి డిక్లరేషన్ చేపించిన సిద్ధరామయ్య వచ్చాడు, ఆ మీటింగ్ కామారెడ్డిలో పెట్టాం, దానికి కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉన్నాం.
సో మొత్తానికి కులగణకు సంబంధించి ఏదైతే రీసర్వే చేయాలని చెప్పేసి కొన్ని కుల సంఘాలు కానీ అలాగే ప్రతిపక్షాల నేతలు కానీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం దానికి సంబంధించి మళ్ళీ రీసర్వే చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఎవరైతే ఇంటి దగ్గర లేని వాళ్ళు కానీ వాళ్ళంతా కానీ ఎవరైతే మిస్ అయిన వాళ్ళు కులగణకు సంబంధించిన వాళ్ళంతా వాళ్ళంతా నమోదు చేసుకోవాలని చెప్పేసి విహెచ్ హనుమంతరావు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.